స్వామి శివశంకరుడా నీ పాదములకు వందనాలు. ఎండలో పని వచ్చినాడా, నీకు చాలా చెమటలు పోసినాడా.
కమలావతి, పాఠశాలకు వెళ్ళి మీరు చదువుకోండి నాయన.
మామయ్య
పాఠశాలకు వెళ్ళి చదువుకోండి నాయనా.
తల్లిదండ్రికి మీరు కీర్తి తేవాలే అల్లుడా. నీ తల్లిదండ్రికి నువ్వే కీర్తి తేవాలి. తల్లిదండ్రి లేని పిల్లలు తల్లిదండ్రికి అపకీర్తి తేవద్దు, తల్లిదండ్రికి కీర్తి తేవాలే మీరు.
ఆహా అవను
నాయన పాఠశాలకు వెళ్ళి చదువుకోండి తండ్రి అని ఇద్దరు పిల్లల పాఠశాలకు పంపినాను.
ఆ.
మరి పిల్లలు పాఠశాలకు వెళుతున్నారు.
ఎప్పుడు మా మామయ్య పాఠశాలకు వెళ్ళి చదువుకోడని ఎప్పుడు పంపించాడు.
ఆ.
ఆహా.
పాఠశాలలో చదువుకొని తిరిగి రాగా దారిలో కాపు నరసమ్మ కలిశారు.
ఆ.
ఆహా.
కాపు నరసమ్మ కలిసి ఏమన్నది?
ఏమన్నది?
అమ్మా, మీ తల్లి చనిపోతలే ఉత్తరం రాసి నా చేతికి ఇచ్చారు, నా కొడుకు నా బిడ్డకి ఇవ్వని నా చేతికి ఇచ్చారు, ఇక చదువుకోండి అని ఉత్తరం చేతికి ఇచ్చారు.
ఆ. ఆ.
ఆ.
ఆ తల్లి కన్న తల్లి నోటి మాటకు రోసుకోకుండా కానీ చేతి రాత ఏం రాసి పెట్టినో చదువుకుందామని ఉత్తరం ఇప్పి చూడగానే ఏమన్నది?
ఆ. ఏమని?
నాయన, చేళ్ళ కాడ మేము పాగుంటే మరణమైపోతున్నాము, తేలుగుంటే మరణమైపోతలేము నాయన.
ఆ.
పాపిష్టు నా వదిన ఇష పల్లె పంపుతా ఇష పల్లె మరణమై మేము మరణమైపోతున్నాం.
ఆ.
మమ్మల్ని మీరు చేతులారా దానం చేసుకోండి నాయన. మిమ్మల్ని కన రుణం తీర్చుకొని శిలని చేత పట్టుకుని ఏ రాజ్యం అని ఏ దేశం అని వెళ్ళిపోయి ఎవరికన్నా జీతం సాదుకోనైనా నిచ్చెలని,
ఆ.
ఆ.
ఎవరికన్నా కట్టెలు కొట్టి నీ చెల్లెలు సాదుకోరో కొడుక. ఎవరి జీతం ఉంచుకోకపోతే, ఎవరు కట్టెలు కొట్ట పిలవకపోతే కుమ్మరోళ్ళు ఇంటివి అమ్మ మా తల్లి చనిపోయింది, మా తల్లి చనిపోయిండు, నా చెల్లెలు ఆకలో ఆకలి హలతేరుతున్నది, చిప్పటి చిప్పలో కాస్త అన్నమేడు తల్లి అని ఇంటికి అడిగి నీ చెల్లెలు తినబెట్టి సాదుకోర కొడుకు అని నా కన్న తల్లి రాసి పెట్టిపోయాది.
ఆ. ఆ.
అమ్మా అమ్మా దుర్గమని బాపు వీరసేన మహారాజా అడవిలోనే నా తల్లి ఆగమై తీరా, ఎవరే చూడని సావు తల్లి విధిహాయేనా.
ఆ. అడవిలో నా తల్లి ఆగమైతీరా. ఎవరు చూడని సావు తల్లి
కన్న పిల్లల మరసినారా మీ దారి చూసుకున్నారా,
కన్న బిడ్డల మరసినారా నీ దారి చూసుకున్నారా.
మల్లెన్నాడత్తారమ్మా అమ్మ మాయమ్మ, మా బాధ సూచిపోలేరా అమ్మ మాయమ్మ.
ఎన్నాడొస్తారమ్మా అమ్మ మాయమ్మ, మా బాధలు చూడవరా అమ్మ మాయమ్మ.
అని శిలని చేత పట్టుకున్నాను. ఏడ్చినంత ఫలితం లేదు. నా తల్లి చనిపోయింది, నా తండ్రి చనిపోయిండు, నాకు దిక్కు దీవు ఎవరు లేరు, అండ హాదరు ఎవరు లేరు.
ఆ. ఎవరు?
తల్లి లేని పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు దెయ్యాల పాలు పడ్డారు, అయ్యవ లేని పిల్లలు అంగళ్ళ పాలు పడ్డారు.
ఆ.
అని శిలని చేత పట్టుకొని రావే చెల్లే దుర్గా మాని చెల్లే చెల్లే, రావే చెల్లే కమలావతి చెల్లే, చెల్లెలా దిక్కు లేరు మనకు దీవు లేరు చెల్లే, చెల్లే అడవిలోన మనము ఎల్లి పోదామమ్మా, మా తండ్రి చుట్టాలు లేరు మనకు, చెల్లెలా తండ్రి వెనక చుట్టాలు లేరు మనకు, ఏడవాబోకు నా ముద్దులమ్మ ఎన్ను తీరా నేనున్నానమ్మా అని ఏడ్చుకుంటా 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 సురాసిన పట్టము రానే వచ్చాను. రాగానే చెరువు ఉన్నది, చెరువు కట్టపైన వటారుగా మరి విషయం ఉన్నది. ఆ చెరువులో కాస్త నీళ్లు తాగి ఈ కట్టపైన కూర్చొని కాసేపు అలుష్ట తీసుకొని ఆ కరపడ పట్ట వెళ్ళి ఇంటికి తనవడిగి నీకు తినబెట్టి సాదుకుంటాను చెల్లి అని ఆ కట్ట మీద కూర్చున్నాం. అక్కడ తోలు వస్తున్నారు అని చెల్లెలా ఏడ్చింత ఫలితం లేదు, మనం బ్రతికినంత ఫలితం లేదు. మన తల్లి మన తండ్రి భూతల్లే దాచుకున్నారు, మనల కూడా ఈ భూతల్లే దాచుకోవాలి చెల్లె.
ఆ. ఆ.
చెల్లెలా ఒక రోజు ఉంటాం కవల పిల్లలు ఒకేసారి మరణమవుతామని మహానాడు సముద్రం ఉప్పొంగిపోతున్నారు.
ఆ.
తల్లి భూమాత మమ్మల్ని ఈ భూమిలో దాచుకోతండి, మమ్మల్ని కొత్తపోయి వదరా మహారాజా అని నా చెల్లెలు నేను గబేలు ఆ సముద్రంలో దుంకాను.
ఆ. ఆ.
భగవంతుడే కళ్ళ చూసినాడు దైవామా ఓ రామా. ఎండుకండగా సిగడి గమ్మేనా ఇది ఏమిగా చిత్రమున్నది. ఆ నీటిలో పడి మునుగుతున్నారు, తేరుతున్నారు పిల్లలు.
అవను.
వారి సుఖమైనగా ఎండికొండకు వాహనమయ్యాది.
ఆహా.
ఎండికొండ శిఖరి గమ్యాది. ఇది ఏమి చిత్రం అని అరిచేతులు అంజని వేసుకొని చూడగా అయ్యో క్షణమైతే పిల్లలు మరణించే సమయము. పిరికెడు ఒక ఊపిరి పెట్టి పలపల పల మతరిచ్చి భగవంతుడైనా ఆ పారేటి గంగ పైన కొట్టగానే ముసిముసి నవ్వుకుంటా మూడు పాయలే గంగవాయన ముసిముసి నవ్వుకుంటా బగబగ నవ్వుకుంటా పది పాయలే గంగవాయనో బగబగ నవ్వుకుంటా ముసి ముసి నవ్వుకుంటా మూడు పాయలు వాసి పక్క పక్క నవ్వుకుంటా పది పాయలు వాసి ఎటు పాయ అటు పోయాది.
ఆ.
పిల్లవాళ్ళు వంట చోటగా ఉసుక తప్ప గాయించిన భగవంతుడు.
అవను.
ఉసుకలో పరలి పిల్లలు అనగా ఘోరంగా దుఃఖపడి, అన్నయ్య కమలసేన మహారాజా, ఈ గంగలో పడి మరణిస్తామనుకుంటే ఇక్కడ కూడా మనకు సాగు దొరకపాయను అని అన్నని పట్టుకుని చెల్లె చెల్లె పట్టుకుని అన్న ఘోరంగా దుఃఖపడుకుంటూ రావగా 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 సూర్యసేన పట్నం చేరుకున్నారు.
ఆహా. ఆ. అవను. ఆహా. అవను.
సూర్యసేన పట్నంలోన ఆ రాజాది రాజు సూరసేన మహారాజు ఉన్నాడు.
ఆహా.
తన యొక్క ఇంటికి వెళ్ళి, అయ్యో అన్నం లేక అల్లాడిపోతున్నాము, అన్నం పెట్టే వాదన నువ్వే ఉన్నవయ్యా అని చేతులెత్తి నమస్కారం చేయగా, ఏమిటయ్యా మీరు చూడగా రాజుల పుట్టువారున్నారు, మీరు రాజాది రాజులున్నారు, మరి ఎందుకొరకే వచ్చారు, మీకు ఎలాంటి బాధలు వచ్చాయి అనగానే జరిగిన కథ ఆ సూరసేన మహారాజుతో విన్నవించాడు.
అవను. అవను.
అప్పుడు సూరసేన మహారాజు అన్నాడయ్యా చాలా కష్టపడ్డారు
పడాలి చదివించి ఏం చేస్తావు?
ఆహా.
అవసరం
సరణని.
ఆహా.
అప్పుడైనగా తన యొక్క పడ్డ బాధలు వెనక కష్టాలు వెనక తెలియజేయగా
గోవిందరాజు కథ గింత మంచిగా మాట్లాడతాను, అర్థమైతలేదు అంటాను.
అసలైన ఆడపిల్ల
చిలక పలుకులు తెలుసు.
అయినా సరేనని
మతికుంచుకో, మర్చిపోకు, రందిలో పడతాను.
ఆ.
అప్పుడు ఎట్లుంటివి నువ్వు, ఇప్పుడు ఆగమైపోతాను.
ఆ.
ఏం
జరిగిన కథ సూరసేన మహారాజుతో విన్నవించగా అసలైన ఆడపిల్ల కలియుగ మందిర పుట్టా ఉంది, పెరగా ఉంది, ఇసుంటి గుణము ఎవరైనా నేర్చుకుంటే లోకం శివపాడైపోతారు, దాన్ని బతకనివ్వకూడదని వాళ్ళు నలుగురు ఏకాసులయ్యారు.
అవును అని. ఆ.
తేజ గుర్రం తీసిర్రు, గుప్పించి గుర్రాన్ని ఎక్కిర్రు.
ఆ. ఆ.
ఎవరు? సూరసేన మహారాజు తన చెల్లెలు రత్నంగి, కమలసేన మహారాజు తన చెల్లెలు కమలవతి.
ఆహా. అవను.
నలుగురు ఏకాసులయ్యి గుప్పించి గుర్రం ఎక్కి రగరగరగరగర రయ్యం అంటూ నడువే నడువే గుర్రమా ముందడుగులయ్యవే గుర్రమా, నడువు నడువే గుర్రమా ముందడుగులయ్యవే గుర్రమా.
ఆ. ఆ.
గోపికశరపట్నము చేరుకుంటున్నారు.
అవను.
వారి కథ ఆ విధంగా ఉండగా మరి అప్పుడే నేను గోవింద మహారాజు తనకు ఒక తలకు మరుగుమందు దాకిన మైకంలో
ఆ. ఆహా. అవును.
తన యొక్క పిచ్చివాడయి నా చెల్లేది, నా బావేడి, నా చెల్లె పిల్లలేరని గంట ఒక తీరుంటున్నాడు, గడిగే ఓ తీరుంటున్నాడు.
ఆ. ఆహా. ఆ. అని అయ్యో.
అతనికైన గోవింద మహారాజుకు పిచ్చిలేసి వాడవాడ గల్లి గల్లి తిరుగుతున్నాడు.
ఆ. ఆహా.
ఆ సుభద్ర ఏం చేస్తున్నది?
ఆ.
నా ఆడబిడ్డ ఆడబిడ్డ భర్తను చంపి చంపాడు.
సరిపోయినా?
ఆడబిడ్డ పిల్లలు అడవిలో వెళ్ళిపోయి ఎక్కడ వెళ్ళిపోయారు?
ఆ.
నా భర్త గోవింద మహారాజు కూడా పిచ్చివాడయి వెళ్ళి వెళ్ళి తిరుగుతున్నాడు.
అవును.
అయినా పర్వాలేదు, నేను లక్షలాది సభలో ఉన్న రాజ్యం దేశం పరిపాలన చేస్తానని మొగరాయిళ్ళక రాజ్యం దేశం వెళ్తున్నది సుభద్ర. అప్పుడైనా ఆ నలుగురు పిల్లలైనా ఆ యొక్క గోవింద మహారాజును కలుసుకున్నారు. గోవింద మహారాజు దగ్గరికి రావగా మూడడి గడ్డము జానమిస్తాము. అతడి పిచ్చి రూపం పడి వీళ్ళు భిక్ష అడుగుతున్నాడు. అక్కడికైనా పిల్లలు చేరుకొని ఆ మామయ్య దగ్గరికి వచ్చారు. వచ్చి అప్పుడు ఆయన మంగళ విప్పించుకొచ్చారు. మరి మామయ్యకైనా సవరలు చేయించి సలవార సహనలు పోసి పై రెండు ఆభరణములు, శంకు కిరీటాలు, భుజ కిరీటాలు, మణిమాణిక్యాలు ఆభరణములు ధరించగా నహాడు పోయిన గతము అక్కడికైనా ఆ తలకు పెట్టిన మరుగుమందు వెనక నిమోచమైపోయారు.
అవును.
తలకు పెట్టిన మరుగుమందు నిమోచమైపోయాది. అప్పుడు అంటున్నాడు, నా చెల్లేది, నా బావేది, నా చెల్లె పిల్లలేరి, ఎవరికి ఎలాంటి బాధ వచ్చావి అని అలాంటి ఒక బాధపడుతున్నాడు.
అప్పుడు వచ్చింది.
అయ్యా అప్పుడు వెనక తన యొక్క మేనల్లుడు కమలసేన మహారాజైనా జరిగిన కథ మామయ్యతో విన్నవించాడు. అప్పుడు మామయ్య చూసి, ఏమిటి నా పాపకారి యొక్క కాలుతో నా చెల్లెని తన్నానా, నా మేనత్త కొడుకు వెనకన మెడబాబుని నా చేతితో కొట్టానా, చిచ్చి ఈ పాపిష్టి పాపకారి బతుకు నేను బతకలేని భూలోకం పైన, ఇదిగో కలవరము చేతికిస్తున్నాను మేనల్లుడా, నా ప్రాణములు దివ్వడని మేనల్లుని అటువంటి ఒక పాదాలకు నమస్కారం చేశాడు మామయ్య గోవింద మహారాజు. అయ్యో తప్పు చేయంగా సరిపోదు, ఎవరు తప్పు వారు తెలుసుకున్నవారు మహా గొప్పవారు ఈ భూలోకం పైన. మామయ్య మరుగు మందు దాకి నీ వెనక ఇలాంటి ఒక బాధ పెట్టావు, ఇలాంటి కష్టాలు పెట్టావు, కానీ నీవు సత్యమంతుడవు, నువ్వు సత్గుణమంతుడవు అని నీవే చనిపోయినాక మాకు తల్లిదండ్రులు లేరు, మాకు అత్తమావ లేరు, నీవే ఇంటికి పెద్ద దిక్కని వాళ్ళు ఐదుగురు ఏకాసులయ్యి రగరగరగరగరగరగా సుభద్ర దగ్గర చేరుకున్నారు. సుభద్ర లక్షలాది సభలో రాజ్యము దేశం పరిపాలన చేస్తున్నారు. వచ్చినాను వచ్చినాను ఓ ఎత్తో, నీకు వందనాలు అల్లుండే ఓ ఎత్తో.
వచ్చినాను వచ్చినానే ఓ ఎత్త, నీకు ఊరసాకు అల్లున్నే ఓ ఎత్త. తలుచుకో నా యొక్క ఓ ఎత్తో, నీ తలపండు కొట్టేస్తా నా ఎత్త. అనగానే సుభద్ర ఏం చేస్తున్నది?
ఆ. ఓ సుభద్ర మొత్తం మీ కొరకు గుప్ప పెట్టుకున్నది అక్కడ.
జీడి గింజలు దంచుకుంటాను,
ఏమిటి
ఆ? ఆ, తానం చేస్తాంది ఇప్పుడు విలువకు.
అంతేనా?
జీడి గింజలు దంచి
సుభద్ర దగ్గరికి వచ్చే కనుక సభలో పరిపాలన చేస్తున్నది. పాపిస్తూ పాప కర్మరాలు ఇసుంటిది బతికితే వాడలో ఒకతుంటే వారంతా నేర్చుకుంటారు, ఊళ్ళో ఒకతుంటే ఊరంతా నేర్చుకుంటారు.
ఆ. ఆ. ఆ.
దీని గుణము ఎవరు నేర్చుకోకూడదు ఆయన ఊళ్ళో ఉన్న మగాలు పిలిపించుకొచ్చారు.
నేర్చుకోవద్దు.
దాని మూడు రెవల గుండు కొరిగించి, దాని గుండు పైన సున్నబొట్టు పొడిపించి,
దాన్ని
పొడిపించి.
దాని నెత్తిన పరసాటేసి, ఆ ఊళ్ళో ఉన్న ఆడవారి మగవారి చెప్పులు గుచ్చి వెనక దండ వెళ్ళి దాని మెడలు వేశారు.
ఆ. ఆహా.
కర్రబూతి గాడి తీసుకువచ్చి కర్రబూతి గాడిద పైన సుభద్ర ఎక్కిచ్చారు.
ఎర్ర ముద్దాని కుసురు,
ఒంటి డప్పు పైన
లిఫ్ట్కి పోయాడు గాడిద.
కర్రె ముద్దాని మీద ఎర్ర ముద్దాని కుసురబెట్టి.
కర్రమూతి గాడి పైన సుభద్ర ఎక్కిచ్చి ఒంటి డప్పుతోని వాడవాడా దింపుతున్నారే, గల్లి గల్లి దింపుతున్నారా, వాడవాడా దింపుతున్నారు, గల్లి గల్లి దింపుతున్నారు, వాడవాడా దింపుతున్నారు.
ఆ.
వాడవాడ గల్లి గల్లి దింపుకుంటూ మరి దగ్గర ఊరవతలో కాష్టం నేర్పించారు.
ఆ.
ఎవరైనా ఈ గుణం నేర్చుకుంటే వారికి ఇదే గతి పెడతారు అని ఊరందరికీ తెలియజేసి ఊరవతలో కాష్టంలో నేర్పించి బగ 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 పండుతున్న కాష్టంలో ఆ సుభద్రను దొరకబట్టి మన్నడి కాష్టంలో వారేసినారే రామ రామ.
ఆ. ఆ. ఆ.
ఆ మన్నడి కాష్టంలో వారేసినారే రామ రామ. విల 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 కొట్టుకున్నది, దర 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 భార వదిలింది. సుభద్రమైన మరణమాయనా రామ రామ. మన్నడి కాష్టంలో పడివేయగా
అరే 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 అయ్యా, కాస్త కాస్త
ఎందుకు
ఎందుకు కాష్టం తలాడుతుంది?
అది విలవిల కొట్టుకొని బొల బొల తోస్తున్నది.
సగం తడిసింది కాదు.
నానిది ఎగేద్దాం కష్టాన్ని ఎగేద్దాం.
అప్పుడు వినగానే పిరికిళ్ళు చేతబట్టి పిట్టోళ్ళు నోరు తెరిచి విల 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 కొట్టుకుని దర దర ప్రాణముద్రది సుభద్ర. ఆ గోవింద మహారాజైనా అప్పుడు వినగానే ఇంటి వద్దకు చేరుకొని ఆ సూరసేన మహారాజు ఆ కమలసేన మహారాజు ఏమంటున్నారయ్యా, నా చెల్లెలు మీరు రాజులే మేము రాజులమే, నా చెల్లెలు నేను కమలవతున్నదయ్యా, సూరసేన మహారాజా నువ్వు చేసుకోండి అనగానే సూరసేన మహారాజు ఏమన్నాడు, నా తోడు ఒక ఒక చెల్లె, మరి నా చెల్లెలు నువ్వు చేసుకోండి అని ఇతని చెల్లెని అతనికిచ్చి, అతని చెల్లెని ఇతనికిచ్చి నలుగురు ఏకాసులయ్యి అప్పుడు వెనక గోవింద మహారాజు వాళ్ళ నలుగురికి వెనక సౌభాగ్యం సంతోషంగా పెళ్లి చేస్తున్నారు.
ఆ. ఆ.
మదన సుందారి రామవయ్యారి రసిక భైకలిసి ముగ్గులేసే మదన సుందారి మదన సుందారి రామవయ్యారి శ్రీ ముగ్గుల పైన శ్రీ సభ వరిసే మదన సుందారి. శ్రీ సభ పైన పోలు పీఠాలు, పోలు పీటల మీద బాలులు నలుగురు. మదన సుందారి రామవయ్యారి నలుగురి మధ్యల్ల గజ్జల్ల కానే మదన సుందారి.
గజ్జల్ల కాని పెట్టిన పోరగాళ్ళకు అటు ఇటు కదలకుండా
ఏది కాని
గజ్జల్ల కాని పెట్టినవా? బావమరులకు ఇద్దరు గజ్జల్ల కాని పెట్టినవా?
అది గజ్జల్ల కారంటారు.
వాళ్ళు ఎట్లా లేస్తారు, వాళ్ళు ఎట్లా తాళీలు కడతారు పోరగాళ్ళ మెడల? గజ్జల్ల కాని పెట్టినాక కింద పడతారు అన్నీ.
మూర్ఖుడా, తెలివని వాడవు నేవు.
ఆ.
నలుగురు మధ్యలో గజ్జల కాని పెట్టి మరి చక్కటి చిక్కుడాకు దూరణాలు శివకంకణాలు, మామిడాకు దూరణాలు మరికంకణాలు, పెద్దలు మెచ్చి చిన్నలు వేసి సిరిమితల వాళ్ళు పెద్దలు మెచ్చి పెళ్లి చేశారు.
ఆ. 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 ఆ.
మరి చక్కగా వాళ్ళ నలుగురికి వేడగల సౌభాగ్యముని కళ్యాణం చేసి గోవింద మహారాజు ఆ రోజున
ఆ.
అయిపోతుంది.
దుర్గామణి అయినా ఆ సత్యవతి ఏమన్నది, అన్నా చెల్లి అనుబంధం అంటే మాది కాదయ్యా మీది.
ఆ.
ధనము సొమ్ము సంబంధం పట్టా భూములు ఆస్తులు పాస్తులు బంగారం వెండి ఎక్కుచుడ వెండి మెడలు గుడ్డ మెడలు జాతి మెడలు రానుపోటు అట్టంగి మెడలు పాలదమ్మ కంచు మెడలు వెళ్దాము వెండి మెడలు పండుకోరు పరమశాలలే.
ఆ. ఆ.
ఈ ధనము సొమ్ము సంబంధం అనగా రెండొక్క భాగముగా అన్నది.
ఆ.
ఆ రోజు సత్యవతి అన్నమాట నా యాదిలో ఉన్నది అని అప్పుడు అడిగిన ధనము సొమ్ము సంబంధం రెండొక్క భాగముగా మంచారు.
ఆ. ఆ.
దుర్గామణికి వచ్చే భాగము ఆ తన యొక్క బిడ్డ వెనకన కమలవతి, కమలవతికి ఇవ్వగా అప్పుడు కమలవతి తన యొక్క భర్త సూరసేన మహారాజు వారు ఇరుగురు ఏకాసులయ్యి గుప్పిచ్చు గుర్రానెక్కి అప్పుడు సూరసేన పట్నం వచ్చి ఆ రంది లేకుండా రాజ్యం వెళ్తున్నారు, సూరసేన నగరం వెళ్తున్నారు.
ఆం. ఆ. ఆ.
అప్పుడైనా ఆ కోపికేశ్వర పట్నంలోన మరి గోవింద మహారాజుకు వచ్చే భాగము అల్లునికి మేనల్లుని మీద కమలసేన మహారాజుకి ఇచ్చాడు.
ఆ.
ఏడు ఏడు మెడల అంతాపురం మాలిపోయిన ఆ చక్కని అటువంటి ఒక్క కమలసేన మహారాజు భార్య రత్నంగి మెడలో ఉన్నారు. మేనమావనగాని గోవింద మహారాజు తీసుకొని మేనల్లుడైన కమలసేన మహారాజు రాజ్యం భూమాలు వేలేదా దేశం భూమాలు వేలుతారు లక్షలాది సభలోన దిమ్ము దిమ్ము మధ్యలో తోనిగా తప్పట్టు తారాల తోనిగా వేరు వేరు ముద్దంగులతో రాజ్యం భూమాలు వేలుతా.
ఆ.
లక్షలాది సభలోన రాజ్యము దేశము దిమ్ము దిమ్ము మద్దలు తప్పట్టు తాళాలు వేరు వేరు మృదకములతో ఆ సభని పరిపాలన చేస్తున్నారు. ఒక మేనల్లుడు కలిసి మేనమామ కలిసి గోపికేశ్వర పట్టణం పరిపాలన చేస్తున్నారు. మరి ఈ దుర్గామణి వనవాసము గోవింద మహారాజు కథ ఇంతటితో సంపూర్ణము.
ఆ. ఆ.